అచ్చంపేట మండలంలోని బుడ్డతాండ గ్రామానికి చెందిన పత్లవత్ బాల్యకుమారుడు పత్లవత్ సంతోష్ అనే యువకుడు ఈ నెల 17న రాత్రి రోడ్డు ప్రమాదంలో తలకు బలంగా గాయం కావడంతో కోమాలోకి వెళ్ళాడు. అయితే వారు నిరుపేద కుటుంబం అవ్వడంతో హైదరాబాద్లో రోజువారీ కూలి పనులు చేసుకుంటూ కాలం గడుస్తున్నాయి. తన కొడుకు కోలుకోవాలని ఎవరైనా దాతలు ముందుకు వచ్చి తమకు సహాయం అందించగలరని తల్లిదండ్రులు కోరడం జరిగింది. సాయం చేయాలనుకున్న వారు కింద ఇచ్చిన నెంబర్కి ఫోన్పే ద్వారా కానీ మాట్లాడి సాయం అందించడం కానీ.
మల్లారెడ్డి కాలేజీ నుంచి చదువుకుంటే పండగ రోజు సంక్రాంతి పండగ గనము పోయి చూసి వస్తామని చెప్పి అంటే గనము పంపించినాం. మేము కూలి చేసేటోళ్ళం. పోతూ పోతుంటే బండి మీద నుంచి కింద పడ్డాడు. ఆడ నుంచి అచ్చంపేట నుంచి ఎల్దండి వరకు హాస్పిటల్లో తీసుకువస్తే కోమాలో వెళ్ళిపోయింది. కోమాలో వెళ్ళిపోతే డాక్టర్ వాళ్ళు ఇవాళ పడతారు, రేపు పడుతుంది, ఎల్లుండి పడుతుంది, 3 నెలలు పడుతుంది, 4 నెలలు పడుతుంది. చిన్నపిల్లగా లేక సాధించినట్టు మేము కూడా చేసి సేవ చేస్తున్నాం. కానీ ఎన్ని రోజులు తేమో మేము చెప్తున్నాము, మాకు గ్యారంటీ తెలియదు. ఆర్థిక సాయంలో కొద్దిగా ఎవరిని దయబుట్టితే సాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం సార్.